Audio Jungle.
Srikakulam జిల్లా ఇచ్చాపురం పోలీసులు డెబ్బై రెండు కేజీల గంజాయిని పట్టుకుని గంజాయిని రవాణా చేస్తున్న ముగ్గురు వ్యక్తులను గంజాయి అక్రమ రవాణాకు సహకరించిన ఇద్దరు ఆర్పీఎఫ్ కానిస్టేబుళ్లను అరెస్ట్ చేశారు. ఈ మేరకు ఇచ్చాపురం సర్కిల్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో circle inspector T Emmanuel Raju వివరాలను వెల్లడించారు. ఈ నెల ఏడవ తేదీన ఇచ్చాపురం రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న శ్రీ చిదంబరేశ్వర స్వామి ఆలయం వద్ద ఒడిశా పర్లాకిమిడి ప్రాంతానికి చెందిన ఇద్దరు మహిళలు, ఒక పురుషుడు భారీ స్థాయిలో గంజాయి కలిగి ఉండడంతో ఇచ్చాపురం పట్టణ ఎస్ఐ వి సత్యనారాయణ వారిని అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద ఉన్న నాలుగు బ్యాగులు, నాలుగు సూట్ కేసుల్లో ఉన్న డెబ్బై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. వారు గంజాయిని బరంపురం నుండి ఇచ్చాపురం రైల్వే స్టేషన్ వరకు కారులో తీసుకొచ్చారు. ఇచ్చాపురం నుండి మహారాష్ట్ర పూణేకు గంజాయి తరలించడానికి కోనార్క్ ఎక్స్ప్రెస్ లో వెళ్లేందుకు సిద్ధమవుతూ ఉండగా పోలీసులు వారిని పట్టుకున్నారు. అయితే గంజాయి అక్రమ రవాణా సంగతి అంతకుముందే గమనించిన ఇద్దరు ఆర్పీఎఫ్ కానిస్టేబుల్స్ జుధిష్టి బెహ్రా, వినోద్ బెహ్రా వారిని బెదిరించి ఇరవై మూడు వేల రూపాయలు బలవంతంగా వసూలు చేసినట్లుగా పోలీసు విచారణలో తేలింది. దాంతో ఇద్దరు ఆర్పీఎఫ్ కానిస్టేబుల్స్ కూడా అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు సిఐ ఇమాన్యువల్ రాజు తెలిపారు. ఈ సమావేశంలో పట్టణ S I Satyanarayana, rural S I Lakshman, Kaviti S I Ramu పాల్గొన్నారు.
వచ్చిన సమాచారం మేరకు మన ఇచ్చాపురం రైల్వే స్టేషన్ సమీపంలో శ్రీ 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 చిదంబరేశ్వర ఆలయం దగ్గర ఆ పక్కనే రావి చెట్టు కింద కొంతమంది ఆడవాళ్ళు, మగవాళ్ళు అక్కడ ఉన్నట్లు, వాళ్ళ పక్కన సూట్ కేసులు, బ్యాగులు ఉన్నట్లు, అది గంజాయికి సంబంధించిన వాళ్ళు ఏమోనని అనుమానంతో మాకు అత్యంత విశ్వసనీయులైనటువంటి ఇన్ఫార్మెంట్స్ ఇచ్చిన సమాచారం మేరకు మా ఎస్ఐ గారు ఇమీడియట్గాను స్పందించి ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారు అయినటువంటి ఎంఆర్ఓ గారికి తెలియపరిచి వారిని వారి సిబ్బందిని రమ్మని కోరితే వారు స్పందించి ఎంఆర్ఓ గారు వచ్చారు. అదేవిధంగా విఆర్ఓస్ని తీసుకుని వచ్చారు. ఎస్ఐ గారు అందరూ కలిసి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెరిఫై చేస్తే అక్కడ నాలుగు సూట్ కేసులు, నాలుగు బ్యాగులు ఉన్నాయి. అక్కడ ముగ్గురు ఆడవాళ్ళు, ఇద్దరు ఇద్దరు ఆడవాళ్ళు, ఒక ముగ్గురు ఉన్నారు. అందులో ఇద్దరు ఆడవాళ్ళు, ఒక మగవాడు, ఒక ఒక చిన్న baby two years female child కూడా ఉంది. వెళ్ళి వెరిఫై చేసి వాళ్ళని వీళ్ళు అడిగి వాళ్ళని ఎంక్వైరీ చేసి అక్కడ ఉన్న మెటీరియల్ని చెక్ చేస్తే దాంట్లో గంజాయి ఉంది. వెంటనే అక్కడ నుంచి అక్కడ ఆల్రెడీ తీసుకుని తూకం వేసి చూస్తే డెబ్బై రెండు కేజీలు గంజాయి అది. ఈ డెబ్బై రెండు కేజీలు గంజాయి ఎక్కడి నుండి తెస్తున్నారు, ఏంటి వివరాలు గట్రా వాళ్ళని అడిగితే వాళ్ళు బరంపురంలో నుంచి బయలుదేరి ఇక్కడికి కారులో వచ్చి ఇచ్చాపురం వచ్చి ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో కోనార్క్ ఎక్స్ప్రెస్కి ఇచ్చాపురం టు పూణే వెళ్ళడానికి అని చెప్పి వాళ్ళు కోనార్క్ ఎక్స్ప్రెస్కి టికెట్లు తీసుకోవడం జరిగింది. టికెట్లు తీసుకొని అక్కడ మన వాళ్ళని అడిగి చెప్పిన విషయం, టికెట్లు తీసుకొని ఐదో తేదీని సాయంత్రం ప్లాట్ఫామ్ నెంబర్ మీద వన్ మీద ఉంటే ఈలోపు ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీద ఉండేటప్పుడు అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ జుదిష్ట్ బెహ్రా అనే ఆసామి, అతనితో పాటు వినోద్ బెహ్రా అనే ఆసామి, ఇద్దరు కూడా ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ అక్కడ వీళ్ళని చూసి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఈ గంజాయిని వెరిఫై చేసి, ఇది గంజాయి ఉంది కాబట్టి ఇక్కడ మీరు పోలీస్ స్టేషన్ మీ కేసు పెడతామని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్న చేయడం జరిగింది. మీరు ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే మీ మీద కేసు పెడతామని చెప్పి వాళ్ళు భయపెట్టి భయపెడితే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐదు వేల రూపాయలు వాళ్ళ ఖర్చుల కోసం తెచ్చుకున్న ఐదు వేల రూపాయలని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత మాకు ఐదు వేల రూపాయలకి ఏమొస్తుంది, ఈ గంజాయి ఇంత పెద్ద గంజాయి పట్టుకుని వెళ్తున్నారని చెప్పి కొంచెం లేదంటే మీ కేసు పెట్టేస్తామని బెదిరిస్తే దాని మీద వాళ్ళు అంత ఇచ్చుకోలేమని చెప్పి అలాగే కంటిన్యూ వాళ్ళతో నెగోషియేషన్ చేస్తే చివరికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి వాళ్ళు అంగీకరించారు. ఆ ఇరవై రూపాయ ఇరవై వేల రూపాయలు మీకు ఇస్తాము, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీకు డైరెక్ట్ ఫోన్ నెంబర్కి చేయించేస్తామని చెప్తే మా ఫోన్ నెంబర్కి చేస్తే ఎవరైనా అనుమానం వస్తుందనే ఉద్దేశంతో అతని ఫోన్ నెంబర్కే, అంటే ముద్దా ఎవరైతే మగ అక్యూజ్డ్ ఉన్నారో ముద్దాయి ఉన్నాడో అతనికి చెప్పి అతని ఫోన్ నెంబర్కే డబ్బులు వేయించుకొని అతను ఇతని బండి మీద తీసుకుని వెళ్ళి ఎస్బీఐ ఏటీఎం సెంటర్కి తీసుకుని వెళ్ళి ఎస్బీఐ ఏటీఎం సెంటర్లో నుంచి డబ్బులు తీయించారు. డబ్బులు తీయించి డబ్బులు తీసుకున్నారు. అక్కడి నుంచి పదివేలు తీశారు. ఇంకో మరి రిమైనింగ్ డబ్బుల గురించి పెడితే ఈ విత్డ్రావల్ లిమిట్స్ ఎక్సీడ్ అయిపోవడం వల్ల అందులో డబ్బులు రాకపోతే మళ్ళీ అగైన్ అతను బండి మీద తీసుకుని వెళ్ళి మన ఎస్బీఐ కస్టమర్ సర్వీస్ సెంటర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి సర్వీసింగ్ సెంటర్ దగ్గర ఫోన్పే వాళ్ళకి వేయించి వాళ్ళ దగ్గర నుంచి ఎనిమిది వేల రూపాయలు తీసుకొని టోటల్గా పద్దెనిమిది వేల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఈ పద్దెనిమిది వేల రూపాయలు తీసుకొని తర్వాత మళ్ళీ అగైన్ ఆ కుర్రోడిని తీసుకుని వచ్చి పోలీస్ రైల్వే స్టేషన్కి వచ్చేసారు. వచ్చేసి వాళ్ళకి ఇక నుంచి మీరు హ్యాపీగా రవాణా చేసుకోవచ్చు గంజాయిని అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోయి వీళ్ళు వెళ్ళిపోయారు. ఈ క్రమంలో వీళ్ళు వెళ్ళాలనుకున్నటువంటి ఈ ట్రైన్ కోనార్క్ ఎక్స్ప్రెస్ దాటిపోవడం, ఇదంతా చాలా ప్రాసెస్ జరగడం, వీళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం, మళ్ళీ వెళ్ళడానికి డబ్బులు లేకపోవడం వలన వీటన్నిటిని తీసుకుని వచ్చి శ్రీ చిదంబరేశ్వర ఆలయం దగ్గర ఆ పక్కన ఒక రావి చెట్టు కింద పెట్టి వీళ్ళు వెయిట్ చేశారు. ఇందులో ఒక అమ్మాయి, మొత్తం ఉన్న వాళ్ళ అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళు. అందులో ఒక అమ్మాయి నేను మనకి మళ్ళీ టికెట్లు తీ పర్లాకిమిడి జైల్లో ఉన్నాడు. అదేవిధంగా పింకీ అనే అమ్మాయి, పూర్ణ బషి అనే నాయక్ అనే అమ్మాయి, ఈ అమ్మాయి సంబంధించిన హస్బెండ్ కూడా ఏదో క్రిమినల్ కేసులో పర్లాకిమిడి జైల్లో ఉన్నాడు.
అంటే పారిపోయిన అమ్మాయి, వెళ్ళి- వెళ్ళిపోయిన అమ్మాయి పింక్.
వెళ్ళిపోయిన అమ్మాయి ప్లస్ నేను జైలుకి వెళ్ళిన అమ్మాయి, వీళ్ళిద్దరూ కూడా జైలు దగ్గర వాళ్ళ హస్బెండ్ని కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరికి పరిచయం అయింది.
అదే.
పరిచయం అయ్యి ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం వలన ఇద్దరు కూడాను ఆలోచించి ఈ విధంగా మనం సహకరిస్తే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి అప్పచెప్తే అక్కడికి వెళ్తే మనకి ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు, ఒకసారి ఒక ట్రిప్కి ఎనిమిది వేలు వస్తుంది మనకి అనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుకొని ఈ నలుగురు మాట్లాడుకుని వాళ్ళు పర్లాకిమిడిలో నుంచి బరంపురం వచ్చారు. బరంపురం లాడ్జీలో ఉన్నారు. బరంపురం లాడ్జీలో ఉండి అక్కడి నుంచి మెటీరియల్ని ఈ ఏదైతే గంజాయి ప్యాకెట్స్ ఉన్నాయో ముప్పై ఆరు ప్యాకెట్లు, ఈచ్ టూ కేజెస్, డెబ్బై రెండు కేజీలు కూడాను అక్కడి నుంచి ఇక్కడ వరకు కారులో తీసుకుని వచ్చి మన ఇచ్చాపురం రైల్వే స్టేషన్లో దిగి ప్లాట్ఫామ్ మీద బ్యాగులు బ్యాగులు సూట్ కేసులు పెట్టి నాలుగు బ్యాగులు నాలుగు సూట్ కేసులతో అక్కడ పెట్టి కోనార్క్ ఎక్స్ప్రెస్కి వెళ్దామని టికెట్లు తీసుకుని అక్కడి నుంచి బయలుదేరడానికి సిద్ధంగా ఉన్న టైంలోనే వీళ్ళు ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం, గంజాయి ఉన్నదని ఐడెంటిఫై చేయడం, వాళ్ళని థ్రెటనింగ్ చేయడం, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, తీసుకొని వాళ్ళని గంజాయి చేసుకోవడానికి వదిలే వదిలేశారు, గంజాయి రవాణా చేసుకోవడానికి. కాబట్టి వాళ్ళతో పాటు ఈ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ కేసులో మొత్తం.